మందు అయిపోయినవి, ముందు టైం అయిపోయినవి వేస్తున్నారు ఇంజక్షన్లు మూగజీవులకి. ఏమైనా అయితే వీళ్ళే చూడ బాధ్యతలు చెప్పు. మందు అయిపోయినవి, టైం అయిపోయినవి వేస్తున్నారు జంతువులకి.
వాళ్ళ ఇష్టం, దా- దేవుడు చూసుకుంటాం. మనం మనం వ్యవసాయంగా వస్తాం మనము. వాళ్ళు ఎట్ట ఎటు వేసేది మనకేం తెలుస్తుంది? చదువు లేదు, ఏం లేదు.
నమ్మినారు మీరు.
అంతే.
ఏమైనా అయితే దేవుడు చేసుకుంటాడు.
అంతే, మరి ఇంకేం చేస్తాం?
ఎవరన్నా
బాగుందా?
మన ఆధునిక పశు వైద్యశాలలో ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి జంతువులకి మేకలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, ఏవి ప్రతి జంతువులు కానీ ఇక్కడ రోగాలతో పడితే ఇక్కడ వచ్చి చూపించుకుంటారు. కానీ ఇక్కడ వచ్చి నేను కంప్లైంట్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎక్స్పైర్ అయినటువంటి మందులను ఇక్కడ పశువుల్ని వేయడం జరుగుతుంది. అది కూడా రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఎక్స్పైర్ అయిపోయినవి మందులు అమ్ముతున్నారు. ఇది చాలా ఘోరం. ఇది జంతువులు మూగజీవి, మనిషి అయినా చెప్పవచ్చు కానీ జ మూగజీవులు డాక్టర్ అనేది దేవునితో సమానం. అలాంటి డాక్టర్లపై నమ్మి ఇక్కడ వచ్చింటాం కాబట్టి డాక్టర్లు ఇక్కడ నమ్మక ద్రోహం చేస్తే ఇంకా ఎవరిని నమ్మాలా మనము? దేవుడు ఉన్నవాడు పైన ఉంటాడు కాబట్టి ఇక్కడ డాక్టర్కి మనం దేవునిగా భావించినప్పుడు డాక్టర్లు ఏ రకంగా పశువుల్ని ఎక్స్పైర్ అయినటువంటి మందు వేయడం చాలా ఘోరం ఇది. ఎందుకంటే పశువులు అనేది చాలా వేలల్లో లక్షల్లో వస్తాయి ఈ కాలంలో, చాలా మీకు తెలియలేకుండా ఉంది. సాకునే వాళ్ళు కూడా ఏమో రెండు డబ్బులు రంజాన్ కానీ బక్రీద్ కానీ పశువులు సాగితే రెండు డబ్బులు మనం సంపాదించామని చెప్పవచ్చు. కానీ ఈ రకంగా ఎక్స్పైర్ అయినటువంటి ఇంజక్షన్లు వేయడం వలన అది రోగాలకు పాల్పడి మనుషులు కూడా తినడం జరుగుతుంది. చనిపోయే ముందు వచ్చి ఉంటాయి ఎక్స్పైర్ అయిన మందు వాడటం వల్ల అది ప్రజలే తినేది. అది ప్రజలు గమనించండి. ఎందుకంటే ఎక్స్పైర్ పాల్పడుతున్నాయి జంతువులు. ఇక్కడ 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 సార్ని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మా మీద మీరు రావద్దండి, మీరు ఇక్కడ ఏం మాకు అడగద్దండి, ఏమైనా ఉంటే పై అధికారులు కనుక్కోండి, ఏమైనా ఉంటే మాకన్నా అధ్వానంగా మాకన్నా అధ్వానంగా ఏరియా హాస్పిటల్లో ఉండి ఆడుకోండి మీరు అని చెప్పడం జరుగుతుంది. చాలా నెగ్లిజెన్స్గా మాట్లాడుతున్నారు అక్కడ డాక్టర్ అంటే ఆయన. ఇంకోటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏ వయసు ఉందో నాకు కూడా తెలియదే కానీ చిన్న పిల్లలతో వాళ్ళు ఇంజక్షన్ వే వేపించడం జరుగుతుంది. ఏమంటే వాళ్ళు ట్రైనర్ అంటున్నారు, వాళ్ళ దగ్గర ఏం క్వాలిఫికేషన్ ఉందో నాకైతే తెలియదు. వీడియోలో మీరే చూడొచ్చు, ఇక్కడ స్టాఫ్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ చాలా నెగ్లిజెన్సీ ఉంది. ఇంజక్షన్ వేసిన ఇంజక్షన్ నీడిలు పడేసి అట్లే సిరింజ్ లోపల పెడుతున్నారు. మామూలు వాటర్లో కడిగి అట్లే ఇంజక్షన్ పెడుతున్నారు. మళ్ళీ అదే వేరే జంతువు వస్తే అవే ఇంజక్షన్లు వేయడం జరుగుతుంది. చాలా ఘోరం ఇది, చాలా చూడలేకపోతున్నాం. వీడియోలో మీరు చూడొచ్చు. ఇక్కడ పైన ఉన్న అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఘోరాలు జంతువులపైన జరగడం చాలా ఘోరం ఇది. నాకైతే చాలా కోపం వస్తున్నది ఇలాంటి చూడడం వలన. మీరు కూడా చూసి కామెంట్లు పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు మహమ్మద్ Play News Adoni.
तुम्हें क्या करते हैं?
ట్రైనింగ్.
ట్రైనింగ్ है. ఎంత పడుకో है?
చెప్పు.
నువ్వు కూడా ట్రైనింగా?
సరే,
ಯಾವ స్కూలు?
మన కాలేజీ కొమ్మమేరు.
ఎన్ని ఎన్నో క్లాస్?
డిప్లొమా.
డిప్లొమా చేస్తున్నావా? ఎవరు మీరు మేడం?
ధనాపురం.
నేను ఇప్పుడు పోయేస్తాను ఆఫీస్.
ఆఫీసేనా? మళ్ళీ ఎక్స్పైర్ అయిపోయిన షా ఉన్నాయి కదా ఐటమ్స్, మళ్ళీ జంతువులకు ఎక్స్పైర్ అయిపోయిన ఇస్తున్నారు కదా.
వెయ్యం, ఎక్స్పైర్ అయిపోయినాయి మేము వెయ్యము. దాని డేట్ చూసైనా తీసేస్తాం కానీ వెయ్యం మేము.
మరి అది ఉంది కదా మేడం ఇప్పుడు. ఇది ఏమో అది మరిగా అది ఏమంటారు దానికి? చూడండి, అది
ఏమన్నా చూడుకోవాలన్నా పిల్లలు ఏమన్నా ఉంటారు కానీ వెయ్యము,
ఏమంటే ఇది పెట్టినారు కదా మేడం వేసేయడానికి. అబ దొరికినప్పుడు అబద్ధం చెప్తే ఎట్లా మళ్ళీ?
వెయ్యము. చూసేది మాత్రం వెయ్యం మేము.
ఇప్పుడు ఏమో లేదు, మీ దగ్గర ముందరే ఉంది కదా చేతులు.
ఇంకా
ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయిందా మళ్ళీ, లేకుంటే మేము బయట నుంచి తెచ్చి పెట్టినామా?
చూసింది పిల్లలు ఇంకా అంతే తెచ్చింటారు.
జంతువులు అంటే అంత లెక్కలేదు, లక్షల్లో శాలరీ తీసుకుంటారు కదా మేడం మీరు.
అట్లాగే ఏం లేదు.
మీరు మీరు జేబు నుంచి ఏమైనా తెచ్చేది ఉందా మందులు ఇవి? ఆ పై అధికారులు చెప్తే అయిపోయా కదా, తీసుకుని పోతావా కదా మళ్ళీ నువ్వు? కింద పడేస్తాడు చూడు సార్ ఇప్పుడు.
ఎందుకు పారేస్తాం, పారేసే
చూడప్పా, చూడాలా మీరు ఎక్స్పైరీ చూడాలా? జంతువులు తీసుకుని వస్తున్నారు, టైం అయిపోయింది చేస్తున్నారు జంతువులకి. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెట్టినట్లా మళ్ళీ ఇక్కడ ఏ వేయడానికి అది పెట్టింది?
వేయలేదులేండి దాంట్లో. చూడు పిల్లలు అసలు
సిరంజెస్ ఆడున్నాయి కొత్తవి, నీడిల్స్ ఉన్నాయి, సిరంజెస్ ఆడున్నాయి.
అక్కడ ఉన్నాయి కదా పక్కన.
మళ్ళీ ఇది ఎందుకు పెట్టినట్లేదు గలీజ్ ఈడ?
అవి ఇవే ఇవే ఇవి డాగ్స్ వాళ్ళు బీది వాళ్ళు వస్తాయి కదా సార్, అట్లా వాళ్ళకి వేస్తాం.
ఇవి పాడేయాలి కదా మళ్ళీ.
వాళ్ళు తెచ్చుకోలేమన్నా అంటే డాగ్స్ సపరేట్ అయితే రావన్నమాట.
అవును మేడం, మెడికల్లో రాపిస్తే అయిపోయా కదా మీరు. ఎంత ఐదు రూపాయలు పడుతుంది అది.
ఆ మెడికల్ రాపించడానికే మీ ఇలాంటి వాళ్ళు వచ్చి మళ్ళీ అన్న అంటారు కదా సార్, మీరు బయట రాసిస్తారు, మీరు మీరేం గవర్నమెంట్ ఉంటే అలే రా అని అడుగుతారు
లేదు అంటే
అన్నీ మీరే చెప్తారు కదా మేడం, ఎక్స్పైర్ అయిపోయింది పెట్టినారు.
కొంతమంది. అవునా,
మళ్ళీ అలా పెట్టినప్పుడు ఇంజక్షన్ అయినా సరిగ్గా రాసేయండి, నీడిల్స్ అయినా.
ఇంజక్షన్లు అయితే అట్లా వేయమండి మేము, చూసే వేస్తాం ఖచ్చితంగా. అంటే
ఇప్పుడు ఇవి కనబడుతున్నాయి కదా మేడం, మీ ముందరే పెట్టినారు కదా. ఇప్పుడు క్లీన్ కూడా లేవు, అంత డస్ట్ ఉంది. అంత పిల్లల్ని చిన్నపిల్లల్ని జాబ్స్ కోసం పెట్టుకున్నారు, డస్ట్ అయినా క్లీన్ చేయాలి కదా. మొత్తం గలీజ్ ఉన్నాయి, సీసాలన్నీ గలీజ్ ఉన్నాయి ఇవి చూడండి. ఏమది ఇప్పుడు?
అయ్యింది.
అవునన్నా ఎక్స్పైర్ అయిపోయింది కదా అయోడిన్ అంటే కూడా అది ఎంత గలీజ్ ఉంది కదా దీంట్లో పెట్టేసినారు మరి చూడండి.
దానికి.
ఇది ఏమైనా ఉందా? ఇది పశువులు వేసేది ఈ రకంగా ఉంటుందా? చూడండి ఎంత గలీజ్ ఉంది ఇది. November two thousand twenty three ఉంది ఇది కూడా. కొత్తది తెప్పించే కదా స్ప్రైట్ ఉన్నా కూడా. మీరేమి జేబు నుంచి ఏమైనా తెచ్చేది ఉందా? గవర్నమెంట్ చెప్తే పైనుంచి పంపిస్తారు కదా వాళ్ళు. ఎంత ఎక్స్పైర్ అయిపోయింది పెడుతున్నారు కదా సార్ మళ్ళీ.
మీరు పై ఆఫీసర్తో మాట్లాడుకోండి.
మీరు అట్లా చేరరు. నన్ను అడగాల ఫస్ట్ వచ్చి
మీరు ఏం చెప్పరు.
ఏం చెప్పాలి?
ఇది పరిస్థితి.
మీరు ఏదైనా నాతో వచ్చి మాట్లాడాలి. మీరు అట్లా అట్లా వచ్చి చేయడం పద్ధతి కాదండి.
అంటే జంతువులు సావని మనుషులు వస్తున్నారు నమ్మి ఇక్కడ.
నేను నా నాతో మాట్లాడండి, నేను మీకు సమాధానం చేస్తాను.
అవును సార్, మీరు మాట్లాడితే యాడ యాడ దొరుకుతుంది అది మాకు ఎత్తేస్తారు మీరు.
నన్ను చెప్పేది కాదండి, నాతో మాట్లాడండి, మీకు సమాధానం చెప్తాను.
దొరికినప్పుడే కదా మాట్లాడేది మేము. అది చెప్తున్నా, మాట్లాడుతున్నా వచ్చినారు కదా, మళ్ళీ చెప్పండి. మళ్ళీ
మా పై అధికారి వస్తాడు, వచ్చినాక
మళ్ళీ పిలిపియండి. మళ్ళీ ఎక్స్పైర్ అయిపోయిన జంతువులకి చేస్తున్నారు కదా, మళ్ళీ చనిపోతే ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ?
ఎక్స్పైర్ అయిపోయింది, మనం అసలు చేయము.
మరి ఎవరు పెట్టింది వీళ్ళాడ?
అది ఏదో బై మిస్టేక్ అది పాత తీసి పెట్టాడు అంతే, కానీ అట్లా ఉండదు.
ఇది మాత్రలు, గలీజైన మాత్రలు ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రిడ్జ్ కూడా లేదు దీనికి.
మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి వస్తాము, మీ ఇంటికి వచ్చి అట్లా చేస్తాం కదా, ఏం మాట్లాడతారండి మీరు?
అవునవును అవును సార్, అవును సార్, అవును సార్. మేము మీ ఇంటికి వచ్చినారు కదా సార్, మేము ఇంటికి వచ్చినాం.
మా పర్మిషన్ తీసుకోవాలి.
ఇది ఇది ప్రజల కోసం సార్ చేస్తుండేది ఇది.
అవును, నన్ను ఒక మాట అడగాలి కదా, ఒక మాట అడగాలండి, ఒక మాట అడగాల.
ఎవరు ఎవరికి ఇంటికి రావడం రాలేదు ఇక్కడ. ఇక్కడ మాకు కంప్లైంట్ వచ్చింది కాబట్టి వచ్చినాము. ఇక్కడ జంతువులకి ఎక్స్పైర్ అయిన పెడుతున్నారు, జంతువులు చనిపోతున్నాయి, రెండు రోజులు కూడా కావుతున్నాయని.
అక్కడ జనరల్ హాస్పిటల్ పోయి చేయమని మీ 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 ఆడ పోయి చేయండి.
ఎక్కడ
ఆడ జనరల్ హాస్పిటల్ రోజు వేరే వేరే రాసిస్తారు, పోయి చూడండి.
అంటే మీరు దొరికింది ఇప్పుడు మీ మీ మీద తుడుచుకోవాలని మళ్ళీ ఆడిపోతా పోమంటారా?
ఆడ ఉండి మీరు ఆడ చూపించండి. ఇదేదో మా మూగజీవులు సేవ చేస్తూ మమ్మల్ని అంటారు మీరు.
మీరు లక్షల శాలరీ తీసుకుంటున్నారు సార్, మీ జేబు నుంచి పెట్టినట్లా పెడుతున్నారు కదా ఇది.
అది కాదండి నేను చెప్పేది అండి, మేము నన్ను అడగాలి, మీరు వచ్చి అడగాల,
అవును సార్, ఇప్పుడు మీ జేబు నుంచి పెట్టినారా, ఫ్రీ పెట్టినారా ఇది ఏమైనా క్యాంపులో?
నన్ను వచ్చి అడగాల మీరు, నేను సమాధానం చెప్తాను.
అది మీరు అడుగుతున్నారు సార్, మీకేమలి?
మీరు వచ్చి ఇష్టానుసారం ఆడపోయి ఈడపోయి ఆడపోయి తిరిగారండి.
సరే, ఇప్పుడే చెప్పండి సమాధానం, మీ దగ్గరకు వచ్చినాం కదా.
సమాధానంగా నన్ను అడగండి, అట్లా చేయరు మీరు.
ఏడా
నన్ను వచ్చి ఏం సార్ ఏదైనా ఉందా సార్ అని మీరు అడగాలి, అది పద్ధతి. మీరు ఇది డామినేషన్ అంటారు దీన్ని.
అంటే మీరు.
మీ ఇష్టానుసారం వచ్చి లోపల పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి చేయడం అట్లా నన్ను అడగండి, నేను చెప్తా మీకు. ఏదైనా ఉంటే మీకు సమాధానం చెప్తాను. నా లేకపోతే మా పై ఆఫీసర్ ఉంటాడు, ఆయన చెప్తాడు. ఏదండి మీరు ఇష్టానుసారం చేయడం ఇంకా?
ఇక్కడ ఈ ఇక్కడ కూడా లేదా?
అక్కడ ఆయన పెద్ద డాక్టర్ సార్, ఆయనకే లెక్క ఇంకా.
మరి ఆఫీస్లో సార్ ఇంతకుముందు ఉంటారు కదా సార్, ఏడపోయినారు వాళ్ళు?
ఆయన ఏడి సార్ కదా, ఆయన అక్కడే డిప్యూటేషన్ వేసుకున్నాడు, అక్కడే ఉన్నాడు.
ఇప్పుడు ఎవరు లేరు, ఒకడేనా?
ఆయనకే లెక్క అంత. ఆయనే అంతకు అది ఆయన డాక్టరే.
ఆయనకేనా సంబంధం? ఎవరు ఆయన? ఎవరు ఇక్కడ డాక్టరా ఆయన? ఇంజక్షన్ చేసినారు కదా సార్ అది?
డైలీ.
మళ్ళీ అది నీళ్ళు మళ్ళీ సిరింజ్ అట్లే పెడతారా మళ్ళీ? ఇప్పుడు సిరింజ్ చేసినారు, నీళ్ళు పాడేసినారు, సిరింజ్ అట్లే పెట్టినారు కదా మళ్ళీ.
సిరంజి రెండు వేసుకుంటారు.
సిరింజ్ క్లీన్ చేసి
అది క్లీన్, అది దాంట్లో ఏమది వాటర్ క్లీన్, యా వాటర్లో క్లీన్ చేయాలా ఏం లేదని తెలుదా?
డిస్టిల్ వాటర్, స్టెరిలైజేషన్ చేసిన వాటర్.
అవునన్నా, అసలు ఏమన్నా ఉందా దాంట్లో? వాటర్ వాటర్ ఎట్లా ఉంది ఏం లేదు కొంచెం చూసినారా మళ్ళీ? ఊరికే దాంట్లో నీళ్ళు తీసుకొని పాడేసి నీళ్ళు పాడేసి మరి సిరింజ్ అట్లే పెట్టినారు కదా, ఏం రోగాలతో ఇట్లా ఆడుతున్నారు కదా జంతువులన్నా, మొగులేని జీవులు చెప్పలేవు కదా.
ఏమైనా ఉందా రెస్పాన్సిబిలిటీ కొంచెం అని చూపిస్తా.
చేయండి చేయండి చేసిరండి. బాబు మీరు కాంపౌండరా? మరి Trainee అంటే
Training.
ముగ్గురు ట్రైనింగ్.
కాంట్రాక్ట్ బేసిస్ గవర్నమెంట్ అపాయింట్ చేసిందే మీకు? అచ్చా అచ్చా. ఆ అబ్బాయి training అయినా?
Training లేదు sir, diploma student diploma student training.
అచ్చా అచ్చా. ట్రైనింగ్ అంటే విత్ పర్మిషన్ గవర్నమెంటా లేకుంటే విత్ పర్మిషన్ ఆఫ్ పొలిటికల్లా లేకుంటే?
With government permission.
అచ్చా అచ్చా.
ఆ పిల్లలు కూడా
ముగ్గురు ఉన్నారా మీరు?
నలుగురు.
నలుగురు
నలుగురు టోటల్. మీదేమో డిప్లొమా అయిపోయిందా? మీది కూడా అయిపోయిందా? అచ్చా అచ్చా. ఎన్ని రోజులు అయింది ఇక్కడ?
ఇక్కడ వన్ మంత్.
ఏమి ఇస్తున్నారు మీకు? ఏం లేదు అంటే ఫ్రీ సర్వీస్. అచ్చా అచ్చా. ట్రైనింగ్ కోసం. అచ్చా. మీది ఎన్ని వన్ ఇయర్ అయిందా మీది?
లేదు సార్, నేను కూడా వన్ మంత్.
One month. మీరు బాబు అంతా one month. One month before government మీకు ఆర్డర్స్ ఇచ్చినారా ట్రైనింగ్ అని? అచ్చా. డాక్టర్ ఒక కంప్లైంట్ వచ్చింది.
క్లీన్ చేసుకోండి.
వస్తుంది.
క్లీన్ చేసినారు. చూస్తే అన్న వెంకటేష్ అన్న ఆడ ఒక ఒక నీటిలో ఇద్దరికి వేసినారు. వేడిని ఒక నీళ్ళతో క్లీన్ చేసి మళ్ళీ అట్లే పెట్టేస్తున్నారు.
ఈ మధ్య రావడం లేదు.
అది సరే చూస్తే సిరంజ్ అట్లే పెట్టేస్తున్నారు.
కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ ఏమొచ్చిందంటే ఎక్స్పైరీ అయిన డేట్స్తో ఇంజక్షన్స్ చేస్తున్నారు ఒకటి. అయిన తర్వాత కొంతమంది ఎవరు మా ఇంట్లో పబ్లిక్ వచ్చి అడిగితే
కొంచెం సార్ మీరు ఏది ఎక్స్పైరీ డేట్ ఇది ఇది దాదాపు అయిపోయినా కూడా సిక్స్ మంత్స్ వరకు ఇది పనిచేస్తుంది అనమాట.
డాక్టర్ చెప్పండి, మనకేం ఇప్పుడు మీ మెడిసిన్ మీ మెడిసిన్ గురించి మాకేం తెలియదు, మీరు చెప్పింది వింటాము.
మళ్ళీ పనిచేస్తుంది. ఎందుకంటే
రేపు పొద్దున్న ఎవరైనా అడిగితే కూడా ఇట్లా డాక్టర్ గారు చెప్పినారని మేము ఆన్సర్ చెప్పేదానికి వస్తుంది.
సిక్స్ మంత్స్ వరకు, ఎందుకంటే ఇప్పుడు మాకు మాకున్న పై ఆఫీసర్లు చెప్తారు కదా, సిక్స్ మంత్స్ వరకు పనిచేస్తే ఏం కాదు, మీరు వా పారేద్దండి.
అదే
ఎందుకంటే ఇది జస్ట్ పారాఫిన్, ఇప్పుడు చిన్న చిన్న దూడలు ఉంటాయి, బాత్రూమ్ రావడానికి ఇబ్బంది పడతాయి, అప్పుడు తాపిస్తే ఈజీగా మోసేసేస్తుంది.
కాదు భయ్, జనవరి రెండు వేల ఇరవై మూడు కదా ఇది ఎంత
మార్చ్.
కావా సార్? జనవరి రెండు వేల ఇరవై మూడు ఏ మీరు కైగా బాతా కర్ రहा था मैं.
వన్ ఇయర్ టూ మంత్స్ వేల ఫోర్టీన్ మంత్స్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ ఇప్పుడు మీరు చెప్పినట్లు సిక్స్ మంత్స్ వరకు వాడచ్చు అని చెప్తున్నారు కదా.
సిక్స్ మంత్స్ అనుకుంటే
ఇప్పుడు వన్ ఇయర్ ఫిఫ్టీన్ మంత్స్ అయిపోయింది, వన్ ఇయర్ త్రీ మంత్స్ అయిపోయింది కదా, ఎందుకు వాడతారు అవి? మీకు వచ్చేది ఏముంది లాభము?
ఎట్లనే ఎక్స్పైర్ అయినట్టే కదా. ఇప్పుడు మీరు చెప్పినట్టు సిక్స్ మంత్స్ ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఎయిట్ మంత్స్ ఎక్స్ట్రా.
డాక్టర్ గారు
देखो तुम्हें एक देखो कितना है देखो.
ఎక్స్పైరీ డేట్ ట్వంటీ టూ ఉంది డాక్టర్, అంటే టూ ఇయర్స్ అయిపోయింది.
అవి వచ్చిన జంతువుల కన్నా ఇస్తే అవి కిరాణం బాగుపడతాయి కదా, అప్పుడు మేము పెట్టి ఏం లాభం?
అదే అదే చెప్తున్నాను కదా ఇప్పుడు. అవి చూడమ్మా, ఇంకా చాలా ఉన్నాయి స్టాకు. మాకు అది మంచిది, ఏ రకం చేస్తాం బాగుంటుందమ్మా అది. వాళ్ళు కూడా ఉంటానండి కొన్ని గో జర.
అన్నీ కొత్తగా వచ్చిండేది, అందరు ఇక్కడ ఉండే వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయిపోయినారు. కొత్తగా వచ్చిన ఏవి ఎక్కడ ఉండేది కూడా తెలియదు. ఇంకా అన్ని ఎక్కడెక్కడ పెట్టినారో ఏం కదా, అన్ని మేము సర్దుకోలే ఇంకా కొత్త.
మేము కూడా ఇలాగే ఎక్స్పైరీ అమ్మాలేమో, మేము కూడా ఇలా చేయాలని నేర్పిస్తున్నట్లు ఇక్కడ ఉంటే ట్రైనింగ్.
అదే వస్తుంది. మీరు వన్ మంత్ అయింది, ఇవన్నీ చెక్ చేయాలి కదా అన్నీ. అగ్గి పెట్టండి,
ఇప్పుడు ఇప్పుడు విజయం వాడేది లేదు, తీసేయాలా తీసేయలేదు అంతే.
తీసేయలేదు కదా, తప్పది.
లేదు సార్,
వాడతారులే ఇవే ఇంకా.
అంటే వాడతారని మేము వాడతామంటాం, అప్పుడు ఏమంటాం మేము?
వాడలేదు సార్.
సమాధానం ఇస్తావా?
నీకేస్తాం నీకేస్తాంలే ఎక్స్పైరీ అయిన ఏమవుతుందో తెలుస్తుంది.
ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఆ? అవి నోరులేని జీవులు ఏమి చెప్తాయా అవేమన్నా?
ఏం సార్ అక్కడ మాకు తెలుసు.
మీరు కూడా అన్నీ అన్నీ తెలుసు మీకు.
ఆలోచించేయండి బాబు. మీరు తెలిసి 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 నేను సీరియస్ తీసుకుంటాను. నేను ఇక్కడ కూర్చుంటాను అనుకో జెండా పట్టుకుని, మళ్ళీ ఎంక్వైరీ రావాలి.
తీసుకోవాలా అట్లా కాదు, చేసుకోవాలి అవి ఇది అట్లా కాదు,
ఎలక్షన్ మూమెంట్ ఇది, ఎలక్షన్ మూమెంట్. మీరు ఇంట్లో పోతారు, మేము కడప మీద కొట్టరాదు. తప్పు చేసినారు, తప్పయింది, అయిపోయింది, ఇంకొకరు చేయము అనేది రా రావాలా.
అది పద్ధతి కాదు అది. మళ్ళీ దాన్ని కప్పించుకుంటే
ఇప్పుడు నేను సీరియస్ తీసుకుంటాను అనుకో, మన వాళ్ళంతా వస్తారు, ఇక్కడ కూర్చుంటాము సాయంత్రం వరకు. ఎలక్షన్స్ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఆలోచించేయడం అన్నీ ఆలోచించేసి చేస్తుండేది.
ఏఈ అంటాడు మీ ఏఈ.
అందరూ ఇంటికి పోతారు కదా, పోతారు లేదా?
వీళ్ళకి ఏ ఉంటాడు కదా డి, ఆ డి అనుకోండి, ఈడ
లేకపోతే ఎంక్వైరీలు లోకల్ వాళ్ళు అందరూ రావాలి. ఇవన్నీ ఎక్స్పైర్ అయిన డేట్స్ పశువులకి ఇస్తున్నారా
లేదు సార్, లేదు సార్, వాళ్ళు వాళ్ళు అవి చూసుకోలేదు, వాళ్ళు అవి చూసుకోలేదు.
డాక్టర్?
రెగ్యులర్ గా లాస్ట్ ఇయర్ ఇచ్చినాం సార్, లాస్ట్ ఇయర్ ఇచ్చినవి ఉన్నాయి, వాళ్ళు అవి చూసుకోలేదు, అది వాళ్ళ ఫాల్ట్ అవుతుంది సార్.
లే
సార్ నేను ఒక మ్యారేజ్ లో ఉన్నా సార్, నేను
what డాక్టర్ డీడీ గారు, డీడీ గారు, డీడీ గారు ప్లీజ్, ఇది ఇది ఇంపార్టెంట్ ఇష్యూ.
సార్ సార్ చెప్పండి సార్.
ఏమండి, నేను దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ రావడం లేదు. మొదట నేను కంటిన్యూగా వస్తున్నా ఈ హాస్పిటల్కు, ఈ ఈ మధ్య రావడం లేదు.
సార్
నా పేరు దేవిశెట్టి ప్రకాష్ అంటారు.
సార్
మీరు నన్ను మీరు మిమ్మల్ని ఏం చూసింటారు, నన్ను మీరు చూసింటారు.
చూసే సార్ సార్
అదే అదే ప్లీజ్, ఇక్కడ X twenty two expiry dates కూడా కంటిన్యూగా ఇక్కడ ఉన్నాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏమి, మీ సజెషన్ ఏం చెప్పండి మాకు.
సార్ సార్ వాళ్ళు ఉన్నాయి విత్ ఇన్ టైంలో వాళ్ళు అప్పుడు ఉన్న వాళ్ళు వాడినారు సార్, వాళ్ళు వాడాలి. ఆ, అవి ఇక దాని మీద మీరు ఉన్నది పెట్టండి సార్, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం సార్. అక్కడ ఉన్న స్టాఫ్ ఉన్నారు, వాళ్ళ మీద చర్య తీసుకుంటాం సార్.
ఒకటి డీడీ గారు కొత్తగా వచ్చినారు, కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు ఏదో ట్రైనింగ్ పీపుల్స్ అంటే నలుగురు ఉన్నారు ఇక్కడ.
సార్
వా వా అచ్చా
సార్ అక్కడ ఒక ఎల్ఎస్ఏ ఉంటాడు సార్, ఎల్ఎస్ఏ బజారి అని ఉంటాడు సార్. అక్కడ ఉన్న ఏడీ డిప్యుటేషన్ లో ఇక్కడ కర్నూలు వచ్చినాడు సార్. ఒక ఆయన ఎమ్మిగనూరుకు ఎమ్మిగనూరుకు ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చినాం సార్.
అచ్చా అచ్చా
ఆ, నేను వాళ్ళతో మాట్లాడతాను, అక్కడ ఉన్న ఏదన్నా ఉన్నా కూడా మేము రెక్టిఫై చేస్తాం సార్.
రెక్టిఫై చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి expiry dates medicines ఏమున్నాయి, నేను పెట్రోల్ వేసి ఇక్కడ అగ్గిపెట్టిపోతాను.
Sir sir
నాకు మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అందరున్నారు.
sir
please DD గారు,
sir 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 చెప్పండి సార్, చెప్పండి సార్.
మీ డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
ఎవరు సార్? అమ్మా
Sir good morning sir.
Good morning Pujari.
అదే అదే ఏదో ఒక నాలుగైదు దొరికినా సార్, అవి మా పాత మూలకు పెట్టినారు మన
ఏం నాలుగు
ఎందుకు పెడతారు మీరు?
వాళ్ళు.
ఎందుకు పెడతారు పూజారి?
నేను
ఇది ఆదోని హాస్పిటల్ తెలుసు కదా మీకు ప్రాబ్లము.
అదే సార్.
ఉన్నాయి పద్ధతిగా పద్ధతిగా ఉద్యోగం చేయకపోతే ఇట్లుంటది. మీరు సక్రమంగా చేయకపోవడంతో ఈ కంప్లైంట్స్ అన్ని నాకు వస్తాయి.
సార్ నేను ఒక్కడే ఉండడం వల్ల ఇదన్నీ నేను ట్రీట్మెంట్ చూసుకోవాలా అంటే ఇవన్నీ.
అవును, మరి తప్పులు మీవే కదా. ఎక్కడ ఎవరన్నా ఉండండి, ఎక్స్పైరీ మెడిసిన్స్ అంటే
అబ్బా, ఆరు మంది ఉన్నారు కదా.
అవును సార్.
ఎక్స్పైరీ అయినంటే ఇంతకుముందు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
అమ్మా అన్నీ
అవి
అదే అదే సార్.
అన్నీ చెక్ చేస్తారు.
ఎప్పుడు ఇచ్చినారు ఏమి అనేది.
పాత
ఇందులో
అదే అదే.
ఎక్స్పైరీ డేట్స్ పక్కకు
ఆదోని విహెచ్ లో ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి చూడు. వీటికి అన్నిటికీ నేను తడుముకొని నేను సమాధానం చెప్పాలి.
మీ మీ పైన మీ కోఆపరేషన్ చేస్తాను. మీరు తీసేస్తానంటే వద్దమ్మా, ట్రైనింగ్ వద్దు.
మీ తప్పులే కదా అవి. ఏదన్నా వాళ్ళు ఇస్తే అది మీ మీద చర్య తీసుకోవాల్సి ఉంటది,
నేను చెప్తున్నా, మీకు కడుపు పైన పుట్టిన అంటే బాగా
సరే సరే సార్.
మీ మీద చర్య తీసుకోవాల్సి ఉంటది.
చేస్తుంది, మంచి ఉద్యోగం కానీ అవన్నీ తీసి పక్కకు పెట్టాలి.
అక్కడ ఉన్న వాళ్ళు సక్రమంగా పనిచేయకపోతే మా తప్పు అవుతుందా? మీరు సక్రమంగా చేయలేదు అని.
మీ దృష్టికి తీసుకొచ్చాను సార్. సక్రమంగా నాకు మాట్లాడ మాట్లాడ మాట్లాడడం లేదని చెప్తే కూడా మీరు చర్య తీసుకోలే మీరు.
అవును, నా దృష్టికి తీసుకురావడం కాదు, నా దృష్టికి వాళ్ళు తెస్తున్నారు.
ఇంకా మీకు మీకు చెప్పినా సార్, నాకు మాట్లాడడం లేదు సార్ ఇక్కడ ఉన్న సిబ్బంది అంటే కూడా మీరు ఏం చర్య తీసుకోలే.
ఆ ఎవరు మీ మీ సిబ్బంది? అది వాళ్ళు అటెండర్లు, అటెండర్లు ఇవన్నీ టెక్నికల్వి.
మరి మరి మీరు చెప్తే కూడా మీరు చర్య తీసుకోలేదు సార్.
ఆ మాట్లాడండి మాట్లాడండి.
నేనేం చేస్తాను sir?
నేను ట్రాఫిక్ లో ఉన్నా, సడన్ గా ఫోన్ వస్తే ఆగిన, రోడ్లో ఆగి మాట్లాడుతున్నాను నేను.
Okay okay sir, okay sir, right sir.
ఆ Sir ఇవ్వండి, ఆయన Prakash sir చేస్తారు.
Sir thank you D D గారు.
సార్ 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 నేను వాళ్ళ మీద చర్య తీసుకుంటా సార్. నేను రోడ్లో మీరు ఫోన్ వస్తే ఆపి sir.
పర్వాలేదు పర్వాలేదు, thank you thank you for receive receive my phone sir. Doctor D D గారు, నేను ఏం చెప్
Sir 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 మీ మీ ఏదైనా ఉంటే మేము రెక్టిఫై చేస్తాం సార్. వాళ్ళ మీద ఇప్పుడు ఏ తప్పు ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర స్టాఫ్ దగ్గర తప్పు ఉంటుంది సార్, వాళ్ళని రెక్టిఫై చేస్తాం సార్.
అదే అదే ప్లీజ్ ప్లీజ్ డీడీ గారు, thank you.
Sir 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 నమస్తే సార్.
మళ్ళీ మాట్లాడతాం మీరు అయిన తర్వాత.
సార్ అదే సార్, రోడ్ మధ్యలో ట్రాఫిక్
రైట్ రైట్, సారీ సారీ, పర్వాలేదు. మీరు మా మా మాట్లాడిందానికి thank you. నేను మళ్ళీ మాట్లాడతాను మీరు.
సార్. నమస్తే.
నమస్తే. ఏమ్మా ఆలోచించేయండి బాబు, మీకు కూడా చెప్తున్నా.
వాయిస్ తీసుకో సార్ ఆఫీస్ ఇస్తారు.
లేదు, నా పైన సార్ ఉన్నాడు, ఆయన చేయాలి, నేను ఇవ్వదు.
ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మీ ఆధ్వర్యంలో జరిగినాయి కాబట్టి
మా దగ్గర నా పైన ఇంకా సార్ ఉన్నాడు, ఆయన ఇవ్వాలి. ఎందుకంటే నా పైన ఏడీ గారు ఉన్నారు కాబట్టి నేను ఇవ్వలేను
సార్ సార్తో తీసుకోండి, బయట సార్తో తీసుకోండి.
అదే
సార్.
మీ ఇప్పుడు ఎడ్డ ఆయన ఎక్కడ ఉన్నాడు? కర్నూలు పోయినాడు మీటింగ్.
ఏడి ఏడి ఇంకొకరు ఉన్నాడు సార్.
ఏడు ఏడు ఏడు
ఏడి ఏడి గారి నంబర్ చెప్పండి.
ఏడు నుంచి
ఆయన ఉండి నేను వాయిస్ ఇవ్వలేదు సార్, ఎందుకంటే నాకన్నా పెద్దోడు కదా.
డాక్టర్ గారు, నేను మీ పైన బ్లేమ్ కానీ మీ తప్పని నేను చెప్పడం లేదు. ఏమండి మెడిసిన్స్ అండి ఎక్స్పైరీ డేట్స్ ఇరవై రెండు ఇరవై మూడు అట్లే ఉన్నాయి, స్టాక్ అట్లే ఉన్నాయి మీ హాస్పిటల్లో.
డీడీ ఏడి.
మీరు లీవ్లో ఉన్నాను, నేను మీటింగ్కి పోయినాను, నేను మ్యారేజెస్ పోయినానని సమాధానం కాదండి ఏడి గారు. ఎందుకున్నాయని అడుగుతున్నాను మీకు. చూసేది ఏం చూస్తారండి? ఇక్కడ ఇన్నో స్టాక్ ఇన్ని ఇన్ని పెట్టుకున్నామేమి ఈడ మీ హాస్పిటల్లో ఉన్నా.
లోపల లోపల ఎన్ని బాక్స్ బాక్స్
మీ డీడీ గారికి కూడా ఫోన్ చేసినాము, కర్నూలులో ఉన్నారా వాళ్ళు, మళ్ళీ మాట్లాడతాం చెప్పినారు, యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. మీ మీ సమాధానం ఏం చెప్పండి.
రేపు వచ్చి చూస్తాలేండి.
మంచిదండి, రేపు వస్తాము. లీవ్లో ఉన్నారు.
ఇది మోటార్ ఎవరో ఎత్తుకొని పోయినారండి.
ఇట్లా వాటర్ కూడా లేదు, చేతులు కడుక్కుని వాష్రూమ్ గిష్రూమ్
అది కాదు, ఇక్కడ వాచ్మెన్ ఉండా?
తీసుకొని వచ్చుకుంటాం,
వాచ్మెన్ ఉండరా?
రావాలంటే పాప
ఎత్తుకొచ్చుకుంటాం మేము డైలీ.
వాచ్మెన్ మన డీడీ ఆఫీస్ ఉంటారు సార్. మన మన డీడీ ఆఫీస్లో వాచ్మెన్ ఉంటారు.
అదే ఉంటారండి.
ఎన్ని రోజులు అయింది జరిగి?
ఈ రీసెంట్గా జరిగిందంటే సార్, ఎవరో మోటార్ మనకి వాటర్ వచ్చింది
అలా
పట్టుకొని వచ్చాడు ఇంట్లో ఇంట్లో పట్టుకోయా బాబు, మళ్ళీ ఎక్కడ అక్కడ పక్కకు పోయినది.
అయిపోయింది, పక్క పోయాడు సార్. ఏమైంది?
Forest department.
Forest
ఉన్నాయా దానికి ఏమన్నా మెడిసిన్స్ ఉన్నాయా? మళ్ళీ అయిపోయా మెడిసిన్స్.
ఎక్స్పైర్ అయిపోయినాయి సార్.
డాక్టర్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను వస్తా, అన్ని నంబర్లు ఇవ్వండి, నేను మాట్లాడతా కన్సల్టెంట్ మీ ఆఫీసర్ ప్లీజ్. పశు వైద్యశాల పైన కంప్లైంట్ వచ్చిన దానికి పదకొండు గంటలకు విత్ మీడియా ద్వారా పశు వైద్యశాలకు రావడం జరిగింది. అక్కడ డాక్టర్ గారిని ఏమండి ఎక్స్పైరీ డేట్స్ కంటిన్యూ చేస్తున్నారని చెప్పి చెప్ప చెప్తే ఆయన వెనుకున్న వాళ్ళు మనం కొత్తగా వచ్చినామని చెప్పడం జరిగింది. అందుకే వాళ్ళ కర్నూలు డీడీ గారికి అయితేనేమి ఏడీ గారికి అయితేనేమి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు తప్పకుండా యాక్షన్ తీసుకు తీసుకుంటామని చెప్పడం జరిగింది ఏడీ డీడీ గారు. ఒకటి ఇక్కడ వచ్చినటువంటి కాంట్రాక్ట్ బేసిస్ పైన ట్రైనీ పీపుల్ నలుగురు ఉన్నారు, వాళ్ళు కొత్తగా వచ్చినారు. ట్రైనింగ్ ట్రైనింగ్లో ఏం జరుగుతుందో ఆలోచన చేసి మీరు ట్రైనింగ్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి పిల్లవాళ్ళు కూడా చెప్పడం జరిగింది. డాక్టర్ గారు కూడా నేను ఒకటి చెప్తున్నా, ఇరవై రెండు సంవత్సరం ఉన్నటువంటి ఎక్స్పైరీ డేట్స్ ఇంతవరకు కంటిన్యూగా స్టాక్ ఎందుకు పెట్టు పెట్టినారు అని చెప్పడం జరిగింది. ఆయన కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. మా వెనక ఉన్న డాక్టర్స్ అట్లే పెట్టినారని చెప్తున్నారు, అది పద్ధతి కాదు. మేము ఈరోజు ఫస్ట్ టైం ఈరోజు దాదాపు ఒక ఐదు సంవత్సరం కింద పశు వైద్యశాలకు రావడం జరుగుతుంది. ఈరోజు కంప్లీట్ పశువులు కూడా మన హాస్పిటల్లో రావడం తక్కువైపోయింది. అందుకే ఈరోజు కంప్లైంట్ వచ్చిన దానికి ఈరోజు హాస్పిటల్ రావడం జరిగింది. అక్కడ చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు ఎక్స్పైరీ డేట్స్ మెడిసిన్స్ అంతా అక్కడ స్టాక్ అట్లే ఉన్నాయి. అది ఎవరి కోసము ఎందుకోసం పెట్టినారో అర్థం కావడం లేదు. అది పశువులకి యూజ్ చేసుకుంటున్నారు, పశువులు కూడా మాలాంటి ప్రాణాలున్న మనుషులు ఉన్నట్లే. ఎందుకంటే దానికి ఏం తెలియవు, ఏం ఎక్స్పైరీ డేట్ చేసినా ఏం వేసినా వాళ్ళకి తెలియవు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, డాక్టర్ గారు ఇక్కడ వచ్చినటువంటి డ్యూటీ డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, డిమాండ్ చేస్తున్నా, ఇలాంటి పరిస్థితుల్లో నెక్స్ట్ టైం వచ్చిందంటే కన్నా I will take very serious action. ఎందుకంటే మీ డీడీ గారు మీ కమిషనర్ ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర మాట్లాడతాము. ఇక్కడ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, మేము సాల్వ్ చేసాము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ డాక్టర్ గారు కానీ మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, నెక్స్ట్ టైం ఫస్ట్ టైం ప్రతి ఒక్కరు తప్పు చేస్తుంటారు, ఇది ఇది ఆయనకు సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఆయనకు, ప్రజలు వచ్చినా పొలిటీషియన్ వచ్చినా మీడియా వాళ్ళు వచ్చినా ప్రెస్ వాళ్ళు వచ్చినా, మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఈరోజు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఎక్కడ ఇలాంటివి జరుగుతాయో వాళ్ళు మీడియా వాళ్ళు డైరెక్ట్ పోయి వితౌట్ పర్మిషన్ వాళ్ళు తీసుకోవడానికి పవర్స్ ఉన్నాయి. ఈరోజు ఒక పొలిటీషియన్గా ఒక రాజకీయ ఆ నాయకుడిగా నేను రావడం జరిగింది. రిక్వెస్ట్ చేసుకుని డాక్టర్ గారు ఎక్కడ ఎవరు పెద్దవాళ్ళు, ఎవరు డాక్టర్ గారు అని అడగడం జరిగింది. ఆయన సమాధానం ఒకటే చెప్తున్నాడు, డైరెక్ట్ రావడం జరుగుతుందని చెప్పి. నేను ప్రెస్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ చెప్పి రారు. ఇక్కడ వచ్చినటువంటి ఎక్కడైనా కానీ ఇది ఒకటే కాదు, మెయిన్ హాస్పిటల్స్ కానీ ఉమెన్స్ హాస్పిటల్ కానీ రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎక్కడ వాళ్ళ కంప్లైంట్స్ వస్తే డైరెక్ట్గా పోయి ఎంక్వైరీ చేసే బాధ్యత ఒక మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళకు ఉందని చెప్పి మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. నేను ఈరోజే ఈ పశు వైద్యశాల ఉన్నటువంటి స్టాఫ్ కానీ డాక్టర్ కానీ నేను డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. నెక్స్ట్ టైం ఇలాంటివి జరిగితే మాత్రం మేము ఒక పొలిటికల్గా ఒక పబ్లిక్గా దీన్ని సీరియస్గా తీసుకుంటానని చెప్పి వాళ్ళ డాక్టర్ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు డీడీ గారి దగ్గర మాట్లాడడం జరిగింది, వాళ్ళు ఏడీ దగ్గర మాట్లాడడం జరిగింది. వాళ్ళ సమాధానం రేపు వచ్చి యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. మీరు యాక్షన్ తీసుకుంటారు, ఏం చేస్తారో ఇక్కడ రేపు మేము ఇంకో తూరు ఇచ్చినప్పుడు ఏదైనా ఒక్కటి ఎక్స్పైరీ డేట్ మెడిసిన్స్ దొరికిందంటే మాత్రం అది ఎక్కడ పోతుందో మాకే తెలియదని చెప్పి నేను మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను Adoni Congress party incharge, Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.